నమస్తే, నేను మీ Akshara Media కు స్వాగతం. మనది ప్రజాస్వామిక దేశం. కులాలు మతాలకు ఇక్కడ అసలు తావు ఉండదు. ఇదే విషయాన్ని supremecourt స్పష్టంగా వ్యాఖ్యానించింది. ఏమని? ఈ ప్రజాస్వామ్య దేశంలో మతాల కంటే కూడా దేశ ప్రజల భద్రతే ముఖ్యం, దాన్ని దృష్టిలో పెట్టుకోమని. ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తుందంటే, gujarat, madhyapradesh, యూపీలలో బుల్డోజర్ జస్టిస్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కొన్ని వార్తలు. ఎవరైనా నేరం చేస్తే అత్యాచారాలు కానీ హత్యలు కానీ అలాంటి నేరస్తుల ఇళ్లను ఏదో సాకు చూపి నోటీసులు ఇచ్చేసి స్కూల్లో కొట్టేసిన అక్కడ అధికారులు. దీన్ని అంత ఏంటంటే బుల్డోజర్ జస్టిస్గా పేరుపడి ఒక ప్రచారం బాగా జరిగింది. దీని మీద చాలా పిటిషన్లు దాఖలైనాయి. వీటిని విచారించిన supremecourt bulldozer justice సరైనది కాదు, ఒకవేళ అతను నేరం చేసి చలవించడం తప్పదు కాదని, కానీ ఆడు నేరం చేసిన కదా ఇంటిని కూల్చ కూల్చడం న్యాయం కాదు కదా. వాడు ఒక్కడే కాదు ఇంట్లో ఉండేది, నేరం చేసిన ఒక్కడైనా అమ్మ నాన్న కుటుంబ సభ్యులు అంతా ఉంటారు, అందరికీ సంబంధించింది ఆ ఇల్లు. నేరం చేసింది ఒక్కడు అంటే ఒక్కడు చేసిన నేరానికి వంద మందిని బాధ పెట్టాం కదా. ఇంకోటి ఏంటంటే ఒక మతం వాళ్ళకి ఇది ఇలాంటివి జరుగుతున్నాయనే ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఏంటంటే supremecourt స్పష్టంగా వ్యాఖ్యానించింది, దేశ ప్రజల భద్రతే ముఖ్యం, బుల్డోజర్ చేసి సరైనది కాదు. ఇప్పుడు కూల్చడాన్ని సమర్థ వ్యతిరేకించడం లేదు, కూల్చే తీరును మాత్రం వ్యతిరేకిస్తూ supremecourt అని స్పష్టంగా చెప్పింది. సో దీంతో ఏంటంటే ఇన్ని రోజులు అందరూ ఉండగా సోషల్ మీడియాలో భుజాలు తడుకున్న వాళ్ళు, గల్లాలు ఎగిరేసిన వాళ్ళు బుల్డోజర్ జస్టిస్ కరెక్ట్ జస్టిస్ అని, ఇది సరైనది కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి చట్టం ఉంటుంది, చట్టం ప్రకారం మాత్రం అధికారులు పనిచేయాలి, చట్టాన్ని అతిక్రమిస్తే మీకు కూడా శిక్షలు తప్పు అని పరోక్షంగా హెచ్చరించింది supremecourt.